నందమూరి బాలయ్యకు ఎన్ని పదవులు వచ్చినా, ఎన్ని బిరుదులు వచ్చినా I don't care అంటారు. ఎందుకంటే ఆయన ప్రజాసేవలో ఎల్లప్పుడూ ఉంటారు కాబట్టి ఆయనకు ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువే. అయితే వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినట్లయితే ఖచ్చితంగా మంత్రి పదవి అడుగుతారు. కానీ నందమూరి బాలయ్య మాత్రం ఎటువంటి మంత్రి పదవి అడగకుండా సైలెంట్గా ఉన్నారు. ఆయన కేవలం సినిమాలకే పరిమితమయ్యి, అంతేకాకుండా ప్రజాసేవలో ఎల్లప్పుడూ ఉంటానని, ఒక మంత్రి పదవి ఇస్తే అది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని, అందుకోసమే నేను అంతటిని రిజెక్ట్ చేస్తున్నానని చెప్పుకొచ్చారు. అయితే కొంతమంది టీడీపీ నాయకులు మాత్రం బాలయ్య కూడా మంత్రి పదవి ఇవ్వాలని కోరుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి ఇదే విషయాన్ని వెల్లడించారు. బాలయ్య ఎప్పుడూ కూడా మంత్రి పదవి ఆశించని మంచి వ్యక్తి. ఆయన కోరుకుంటే ఎన్నో పదవులు వస్తాయి. కానీ అవన్నీ ఆశించకుండా కేవలం సినిమాకి, అలాగే ఆయన పరిధిలో ఉన్న వ్యక్తులకు సహాయం చేయడం మాత్రమే ఆయన తీసుకున్న నిర్ణయాలు. అందుకోసమే ఆయనకు ఎటువంటి పదవి అవసరం లేదు, ప్రజల్లో ఎప్పుడూ ఉంటారు అంటూ చెప్పుకొచ్చారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.